రాజ్యాంగాన్ని నిర్మించారు. దాంట్లో మొట్టమొదటి ఫండమెంటల్ రైట్ ఏమిటంటే ఓటు హక్కు. ఈ ఓటు హక్కు ప్రధానమంత్రికైనా ఒకటే, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకైనా ఒకటే, ముఖ్యమంత్రికైనా లేకపోతే మంత్రికైనా ఎమ్మెల్యేకైనా ఎంపీకైనా, చివరికి కూలి చేసుకునే లేబర్కైనా ఆడవాళ్ళకైనా ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు లేకుండా తారతమ్యాలు లేకుండా ఆ మహనీయుడు ఓటు హక్కు అనే వజ్రాయుధాన్ని మనకిచ్చాడు. వాళ్ళ మంచి పార్టీని, మంచి నాయకుని ఎన్నుకోవాలి. అది ప్రజల చేతిలో ఉంది. The biggest democracy in the universe is India. మరి ఇండియాలోనే ప్రజా అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ. మనమందరం కూడా కొనియాడుతా ఉన్నాం. మన దేశాన్ని గురించి ఇతర దేశస్తులందరూ కూడా పొగుడుతా ఉన్నారు. ఇటువంటి ఈ డెమోక్రటిక్ వాల్యూస్ ఉన్నటువంటి కంట్రీ ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. డైరెక్ట్ ఓటు ద్వారానే ఎన్నుకోబడేటువంటి లోక్సభ కానీ శాసనసభ కానీ, వీటికి శాసనాలు చేసే అధికారం లోక్సభలు కూడా దేశాన్ని దిక్సూచి దేశం కోసం శాసనాలు చేసేటువంటి అధికారం ఉన్నటువంటి మరి లోక్సభ కానీ అదేవిధంగా ఎమ్మెల్యే కానీ ఓటు హక్కును ఉపయోగించుకొని ఓటేసి గెలిపించాల్సినటువంటి ప్రక్రియ ఉన్నప్పటికీ కూడా ఈ భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా ప్రధాని మోడీ గారు ఓటు చోరీ చేసి దొంగదారిన అడ్డదారిన అధికారాన్ని ఎక్కడం జరిగింది. అందుకే ఇవాళ డిమాండ్ ఏమిటంటే ఓట్ చోర్ గద్దె చోడు, అంటే ఓటును దొంగిలించిన వాడా నువ్వు గద్దె దిగు అని దీని అర్థం. ఎందుకు గద్దె దిగమంటున్నావు అంటే నువ్వు నిజంగా గెలవలే. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. మహాదేవుపుర, సెంట్రల్ బెంగళూరు, దాంట్లో పార్లమెంటులో ఒక లక్ష యాభై రెండు వేల ఓట్లు దొంగ ఓట్లను ఎక్కించారు. అంటే లేనటువంటి వాళ్ళ పేర్లు ఒకటే అడ్రస్ పైన ఒకటే డోర్ నెంబర్ పైన రెండు వందల యాభై ఓటర్స్ను నమోదు చేశారు. వాళ్ళ ఆ ప్రాంతం వాళ్ళు కారు, వాళ్లకు బీజేపీకి సంబంధించినటువంటి ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఓటు నమోదు కార్యక్రమం చేపించి ఆ రకంగా అడిషనల్ గా ఓట్లు, ఫేక్ ఓట్లు అంటాం దీన్ని, ఫేక్ ఓటింగ్ చేయించి వాళ్ళ ద్వారా ఓటు వేయించి గెలిచారు. రెండవది, కాంగ్రెస్ పార్టీ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బతుకున్నప్పుడు కూడా చచ్చిపోయినట్టు చూపించారు. దీంట్లో duplication of voters, fake voters, wrong address, రకరకాల స్కీములు ఉన్నాయి. అదే using of the form six, form six కొత్త ఓట్లను, ఇవన్నీ కూడా ఒక ఐదారు రకాల ఈ ఏవైతే అడ్డదారులు ఉన్నాయో అడ్డదారుల ద్వారా ఓట్లను ఎక్కించి ఒక కర్ణాటక బెంగళూరే కాకుండా బీహార్ ఇటువంటి రాష్ట్రాలలో, చాలా రాష్ట్రాలలో ఈ ఓటు చోరీ చేసి గెలవటం ప్రజాస్వామ్యానికే ఒక గొడ్డలి పెట్టు లాంటిది. ఇవాళ మనం అందరం అందరికీ ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సమాన హక్కు ఇచ్చారు. మహిళలకు పురుషులకు తేడా లేదు, ఉన్నోడికి లేనోడికి తేడా లేదు, అధికారికి అనధికారికి తేడా లేదు, అడుక్కున్నవాడైనా లేకుండా అందలం పైన కూర్చున్నవాడైనా ఒకటే ఓటు, రెండు ఓట్లు ఎవరికి లేవు. కానీ బీజేపీ ప్రభుత్వం రెండు ఓట్లు వేయొచ్చు, మూడు ఓట్లు వేయొచ్చు, నాలుగు ఓట్లు వేయొచ్చు అని దీనికి కొత్త నిర్వచనం నేర్పినటువంటి ఈ బీజేపీ గవర్నమెంట్ మోడీ గారిని మా డిమాండ్ మా డిమాండ్ ఏమిటంటే, మీరు ఓట్లను చోరీ చేశారు, ఓటర్స్ థెఫ్ట్ చేశారు, మరి ఇది తప్పు, మీరు గద్దె దిగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే, ఇంతకుముందు మా రాజేంద్ర గారు చెప్పారు, autonomous body Election Commission of India E C I, Election Commission of India ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సంస్థ, నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా కేవలం అధికారంలో ఉన్నటువంటి జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీకి ఒత్తాసు పలుకుతూ మేమెక్కడ ఓటు చోరీ చేయలేదు అని చెప్పడమే కాకుండా ఓటు చోరీ అనే పదం వాడకూడదు అంటున్నారు. ఎందుకు వాడకూడదు? మీరు దొంగతనం, ఓట్లు దొంగతనం చేస్తే ఎందుకు వాడకూడదు అంటున్నాం మేము. ఓటు చోరీ అనే పదం వాడకూడదు అంటున్నారు. మరి మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ చేయించండి. అంతెందుకు, మొన్న మా కోర్టులో ఇవన్నీ కూడా ఫైల్ చేశారు. ఆయన పేరు ఏం పేరు ఉండి మన యోగేందర్ యాదవ్. యోగేందర్ యాదవ్ కొంతమందిని చనిపోయినట్టు చూపించిండ్రు. వీళ్ళు చనిపోయిన కాబట్టి ఓట్లు తీసేసిన వాళ్ళు చూపించిండ్రు. ఎలక్షన్ కమిషన్ కూడా ఒప్పుకున్నది వాళ్ళు చచ్చిపోయినని. కానీ యోగేందర్ యాదవ్ సుప్రీంకోర్టుకు చచ్చిపోయిన వాడిని వంద నుంచి తీసుకొని అడిగి తీసుకుపోయిండు. చచ్చిపోయిన వాడు వస్తాడా? చావలే, వాళ్ళు చచ్చినట్టు చిత్రీకరించారు. యోగేందర్ యాదవ్ వాళ్ళను చనిపోలేదు, వీళ్ళు బతికే ఉన్నారు, కావాలంటే మేము ప్రవేశపెడతామని ఆ మనుషులను సుప్రీంకోర్టులో ప్రవేశపెడితే అప్పుడు ఈసీఐ మీద మొట్టికాయలు పడితే అప్పుడు మేలుకున్నది. అంటే ఎందుకు చెప్తున్నా ఈ మాటలంటే, ఈ ఓటు ఓటు చోరీ అనేది భారతదేశ భవిష్యత్తుకు, రాజ్యాంగానికి, ఈ కాన్స్టిట్యూషన్ కు విఘాతం కలిగేటువంటి ప్రక్రియ. ఇవాళ ఈ సేవ్ డెమోక్రసీ సేవ్ ఇండియా, ఇండియాకు బచావో మోడీకి హటావో. ఏమన్న నినాదం ఏముండాలి? ఇండియాకు బచావో అండ్ మోడీకి హటావో. లేకుంటే ఇంకోటి ఏంది? ఇండియా బచావో బీజేపీకి హటావో. ఈ రెండు ఒకటే. కాబట్టి ఇవాళ మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి ఏమిటంటే.